హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో వచ్చేసి మీకు ఇప్పటి వరకు ఈ సైజు అసలు ఎవరు చూపించలేరు కావచ్చు చాలా పెద్ద సైజు పెద్ద సైజు మనము వెస్ట్ సైజు వచ్చేసి చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ వెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఈ సైజు ఇప్పుడు మనము కటింగ్ చేయబోతున్నాము ఈ సైజు దానికి మనం నెక్ ఎంత పెట్టుకోవాలి షోల్డర్ ఎంత పెట్టాలి మొత్తం మళ్ళీ ఆమ్ డౌన్ ఎంత పెట్టాలి చాలా మందికి డౌట్ ఉంటుంది కదా నేనైతే ఇది క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను చూడండి చాలా పెద్ద సైజు సైజ్ చూస్తే ఎక్కగలుగుతాము ప్లస్ మళ్ళీ ఇదిగోండి కాటన్ బ్లౌజ్ పీస్ తోటి ప్లస్ మీటర్ పావు తీసుకున్నాను లైనింగ్ క్లాత్ అయితే ఎందుకంటే చాలా పెద్ద సైజు కాబట్టి మనకు మీటర్ పావు కావాలి ఓకే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం ఫస్ట్ ఏం చేద్దాం బ్లౌజ్ ని మనం ప్రతిదీ వాష్ చేసుకోవాలి కంపల్సరీ ఒక ఫైవ్ మినిట్స్ అన్న వాటర్ లో ఉంచాలి కంపల్సరీ లేకపోతే మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత పైన క్లాత్ లాగుతుంది లోపల లైనింగ్ అలాగే ఉండిపోయడం వల్ల మనకు బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడల్లా చిరాకు వచ్చేస్తుంది అసలు ఫిట్టింగ్ అనేది కుదరదు దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి అంచులు మనకు ఆపోజిట్ సైడ్ ఉండి ఫోల్డింగ్ మన సైడ్ ఉండి ఇలాగా వేసుకోవాలి వేసుకున్న తర్వాత మనం నీట్నెస్ కోసం ఇలాగా లైన్ వేసుకోవాలి ఎందుకంటే కింద కరువు అనేది కరెక్ట్ గా కట్ చేయకపోతే మన బ్లౌజ్ అనేది హెచ్చు తగ్గులు అయిపోతుంది దీని వల్ల మన బ్లౌజు వెనక సైడ్ ఎక్కిపోతుంది అన్నట్టు ఇంత కోసు పోయింది చూడండి చాలా కోసు పోయింది ఇలా పోతుంది కూడా నెక్స్ట్ మనకు ఆఫ్ ఇంచు కుట్టుకి ఒక కుట్టేసి చేయాలి ఇలా వేసుకొని విపక్కకు పెట్టేసుకుందాం నెక్స్ట్ చిన్న ఓకే ఇప్పుడు మనము బ్లౌజ్ హైట్ చూసుకుందాం ఓన్లీ నేనైతే మీకోసం అన్న నేను షోల్డర్ ఆమ్ డౌన్ ఒక్కటే మీకు టేప్ మెజర్మెంట్ చెప్తాను నేనైతే బ్లౌజ్ తోటే కొలుస్తాను చూడండి చాలా ఈజీ ఈ ప్రాసెస్ మనం టేప్ తీసుకొని ఇక్కడ అక్కడ రిస్క్ పడే బదులు మీరు నా దగ్గర లైవ్ లేరు కాబట్టి మీకు ఎన్ని ఇంచులు అనేది నేను టేప్ తోటి చూపిస్తాను నేనైతే ఎగ్జాక్ట్ గా నేను బ్లౌజ్ మెజర్మెంట్ తోటే చేస్తాను చూడండి చాలా పెద్ద సైజు కదా మీకు అనిపిస్తుందా ఇలా పెద్ద సైజ్ అని చూస్తేనే తెలుస్తుంది లైనింగ్ మొత్తం ఆక్యుపై చేసేసింది ఇంకా ఏమి లేదు మనకు ఈ సైజు మనం ఎలా కట్ చేసుకుంటామో చూద్దాము ఫస్ట్ మనం చేయాల్సింది షోల్డర్ మధ్యలో నుంచి ఇలా పట్టేసుకొని కింద వీపు డాట్ వరకు ఇలాగా పట్టేసుకోవాలి పట్టేసుకొని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి ఇక్కడ కుట్టుకు వదిలేసిన నేను రెండు కుట్లు మార్క్లు వేసిన కదా ఇది వదిలేసి ఇక్కడ నుంచి ఇలాగా మళ్ళీ ఒక మార్క్ పెట్టేసుకొని మళ్ళీ కుట్ ఖర్చుకు కట్టి మార్క్ చేసుకోవాలి ఫస్ట్ మన బ్లౌజ్ హైట్ పెంచమన్నప్పుడు హైట్ చూసుకున్నప్పుడు షోల్డర్ మిడిల్లో పట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి చెప్పాను కదా ఇదిగోండి ఇలా పట్టుకొని ఇది పెట్టేసుకోవాలి మీరు ఇక్కడే పెట్టాలని ఏమీ లేదు ఎక్కడైనా పెట్టుకోవచ్చు పెట్టేసి మార్క్ చేసి స్కేల్ తోట ఒక లైన్ వేసేసుకున్నారు ఫస్ట్ బ్యాక్ కట్టింగ్ వచ్చిందనుకోండి ఫ్రంట్ హైండ్స్ మనకి ఈజీగా వచ్చేస్తుంది మన బాడీది మొత్తం మెజర్మెంట్ అంతా బ్యాక్ లోనే ఉంటుంది బ్యాక్ షోల్డర్ ఓకే అయిపోయిందనుకో ఆమ్ డౌన్ ఓకే అయిపోయిందనుకో ముందు భాగం కూడా సేమ్ ఉంటుంది ఓన్లీ క్రాస్ పార్టీ దగ్గర ఉంటుంది ప్రాసెస్ అంతా ఇంకా మిగతా ఏముండదు తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి బ్లౌజ్ చుట్టుకొలతో పట్టుకోవాలి ఇలా చుట్టుకలతో పెట్టేసి ఇలాగా నన్ను నాలుగు భాగాలు కొలిసి చూసుకో వెనక భాగం క ముందు భాగం కంటే వెనక భాగం చాలా ఎక్కువ ఉంది ఇది ఎందుకుంది అనేది నేను చెప్తాను ముందు భాగం చేసినప్పుడు మనం వెనక భాగం మాత్రం పెట్టుకుందాం తక్కువ ఉందేమో మనకు పెద్దగా అవుతుందేమో అని అనుకోవద్దు సేమ్ వస్తుంది మళ్ళీ మన ఈ డాట్ రూపంలో వెళ్ళిపోతుంది అన్నట్టు నేను అది కట్టింగ్ అప్పుడు చెప్తాను ఇదిగోండి ఇలా పెట్టేసుకో డాట్స్ కి ఇక్కడ ఇంచ్ వదిలేసుకో ఇలా పెట్టుకో సునీత మీ అత్తమ్మ కంటే పెద్ద సైజే నల యాభై రెండు సైజు ఇలా పెద్ద సైజు దానికి కుట్ల పెట్టు ఇంచ్ వదిలి పెట్టుకున్నదా అంట మళ్ళీ ఇక్కడ ఏ సైజ్ అయినా మనం పెట్టేది ఈ మార్క్స్ చిన్న సైజ్ బ్లౌజ్ కైనా ఇదే మార్క్స్ ఇక్కడ నిర్ణయించుకునేది ఒకటే వేరే కింద ఖర్చు వదిలేసేయి మళ్ళీ ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు ఖర్చు పెట్టేసి అన్నీ అంతే ఇంకా మనం మన మైండ్ లో ఉండిపోవాలి ఇంకా నెక్స్ట్ ఏం చేస్తావు ఇది ఇలాగే పట్టేసుకో డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇగో ఇలాగ తిప్పేసి షోల్డర్ వైపు కింది వైపు కింది ఒక టిప్కో మనకి ఈజీగా వచ్చేస్తుంది అంటే ఇంత తిప్పడం తిప్పుకోవాలి ఇలా అనుకోవాలి అంటే ఇంత వచ్చింది ఇంత వచ్చిందని ఆయన ఇంత షోల్డర్ పెట్టొద్దు ఇంత షోల్డర్ పెట్టద్దు ఇక గా మార్క్ పెట్టినా నేను చెప్తాను ఎంత పెట్టాలి నెక్స్ట్ కింది నుంచి ఇది ఇక్కడ వరకు వచ్చింది మనము మనకు అక్కడికే సరిపోతుందేమో అని మార్కేస్తున్నాం ఏమి ఇక్కడ కుట్టుకు వదిలేసినావా ఇక్కడ నుంచి మళ్ళీ హైట్ పెట్టుకోవాలి కుట్టుకు మళ్ళీ వచ్చిందా అర్థమైతే అర్థం కాకపోతే అడుగు అర్థమైంది కదా ఖర్చు మీటర్ బాగు కూడా సరిపోదు ఇలా కొలుసుకోవాలి ఈ పాయింట్ తెలియనికీ బ్యాక్ డీప్ లేదు కాబట్టి డీప్ ఉన్నదనుకో ఫ్రంట్ కొలుసుకోవాలి బ్యాక్ డీప్ లేదు కాబట్టి మనం ఇలా చెస్ట్ పాయింట్ అనేది ఇలా డబుల్ ఫోల్డ్ చేసి చెస్ట్ పాయింట్ మెజర్ చేసుకోవాలి వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇలాగే చేయాలి నెక్ దగ్గర నుంచి ఇలా నెక్ ఇలా వరకు నుంచే పెట్టుకోవాలి ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మన పక్కల కొట్టి ఇక్కడికే వస్తే ఖర్చు ఇక్కడికి చూడు ఎంత కరెక్ట్ మనకి మనకేమవుతుంది అంటే నెక్ కింది దిగుతుంది ఇంతే ఉంటుంది మనం ఇది ఫోల్డ్ చేస్తే సాగిపోతుంది అలా వస్తుందని కాదు మనం అప్పుడు ఏం చేస్తాం ముక్స్ పట్టి పట్టుకుంటాం పట్టి పట్టి మెజర్ చేస్తాం ఇలా ఇలా మెజర్ కరెక్ట్ వచ్చింది కదా అట్లా కూడా అంతే ఓకే ఇప్పుడు మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి షోల్డర్ డిసైడ్ చేసే ముందు నార్మల్ గా ఆమ్ రౌండ్ ఎంతుందో చెక్ చేసుకుందాం వెనక సైడ్ మాత్రమే చూసుకోవాలి ముందు సైడ్ చూసుకోవద్దు ఆమ్ రౌండ్ ఎందుకంటే ముందు సైడ్ లో తీస్తాం కదా ఇలా పది ఉంది ఉంది కొంచెం కొంచెం పదింపావు అంటే ఇక్కడికి రావాలి మనకు పదింపావు చూద్దాం ఒక్కసారి అందాలకి పదిన్నర వచ్చింది సరిపోతుంది కదా అయితే మనకి ఈ షోల్డర్ ఎంత అనేది మనం డిసైడ్ చేసుకుందాం నెక్ వాళ్ళు అది పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చి చూడు ఇలా పెట్టుకున్నప్పుడు అదే అదే కరెక్ట్ ఇంకా సునీత ఇలా ఉంది కదా మళ్ళీ పెట్టుకొని చూస్తావా మళ్ళీ మళ్ళీ చేసుకుందాం డౌట్ క్లియర్ చేసుకుందాం వచ్చిన దానికంటే మనం కొంచెం తగ్గించి పెట్టుకోవాలి అంతే చూడు ఇక్కడికి వచ్చింది కదా మనం ఇక్కడికి వచ్చింది కదా షోల్డర్ ఎంత వచ్చింది పుట్టేసరికి ఇక పుట్టుకి ఇక్కడికి వచ్చింది పుట్టుకో ఇది ఇక్కడికి వచ్చి కొంచెం లోపలికి జరుపుకోవాలి ఇది ఓపెన్ అయ్యేసరికి మన షోల్డర్ అనేది జారుతుంది కాబట్టి ఇది ఇంకొంచెం లోపలికి జరుపుకుందాం మొత్తం ఎంత అన్నట్టు సెవెన్ ఇంచెస్ ఉందా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది మొత్తం మన హై నెక్ మోడల్ ఈ సెవెన్ హైలా మనకు త్రీ అండ్ హాఫ్ నెక్ పెట్టుకుంటున్నాం పెట్టేసుకొని ఫోర్ ఇంచెస్ ఫీట్ పెట్టం ఫోర్ ఇంచెస్ అయితే ఎక్కువైతుంది అని అంటే మనం మళ్ళీ మెజర్ చేసుకొని తగ్గించుకు ఏం కాదు ఫోర్ కరెక్ట్ ఉంది త్రీ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఫోర్ సరిపోతుంది ఓకే కుట్టుకుపోతే సరిపోతుంది ఇది ఇలాగా కిందికి మార్క్ చేసేసి ఇది ఇలాగ కిందికి మార్క్ చేసేసి మనం ఆమ్ డౌన్ అయితే మనకు తెలిసిపోయింది అంటే ఆరు ఇంచులు వచ్చింది ఇది ఏడించులు ఇచ్చి ఇది ఆరు ఇంచులు రావచ్చా అంటే రావచ్చు పర్వాలేదు ఏం కాదు ఎప్పుడు ఇది ఇది ఈక్వల్ ఈక్వల్ ఉంటుంది ఉంటుంది ఒక్కొక్కసారి కంపల్సరీ ఉంటుంది ఇది ఏడించులు వచ్చి ఇది ఆరు ఇంచులు రావచ్చా అంటే రావచ్చు ఇప్పుడు మనం ఇది ఆమ్ రౌండ్ కరెక్ట్ వచ్చిందా లేదా బేస్ చేసుకొని పొలుసుకుందాము రాకపోతే అప్పుడు ఆన్ చేసేసుకుందాం ఎంత మనకు పదింపావు ఎగ్జాక్ట్ వచ్చి పదింపా వచ్చిందా అంటే నలభై సైజు ఎనభై అంటున్నాయి యాభై రెండు సైజు సైజ్ ఫిఫ్టీ టూ సైజ్ బ్లౌజ్ కట్టింగ్ విధానంలో మన ఏ దగ్గర ఎంత ఎంత తీసుకున్నాం అనేది క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్ మీరు కూడా మీకు ఏమన్నా డౌట్ వస్తే నాకు అడగండి ఎంత పెద్ద సైజ్ అయినా షోల్డర్ ఏ బ్లౌజ్ అయినా సరే మనం చూస్తేనే చెప్తాము మనము చేయలేకపోతే రాలది కాబట్టి కాబట్టి మామూలుగానే పెట్టాలి ఇది ఇది ఎంతుందో అంతే పెట్టాలి లైన్ కి బయటకు రావద్దు ఓకే ఇప్పుడు సేమ్ మళ్ళా దీంట్లో మధ్యలో నుంచే నువ్వు ఈ డాట్స్ వేసుకోవాలి షోల్డర్ మధ్యలో నుంచి నార్మల్గా మన అన్ని సైజులు ఒకటేలా ఉంటాయని నేను అన్ని సైజులు చెప్తాను మళ్ళీ దీని కిందికి ఒక నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచులు చాలు టైట్ డాట్స్ ఓకే కటింగ్ చేసేసుకున్నామా ఓకే ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఇంకా మళ్ళీ మనం ముందు భాగంగా కూడా చెప్తాను కంపల్సరీ నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఈ సైజ్ బ్లౌజ్ మీకు అర్థమైందంటే మీ ఎవరైనా లావున్న వాళ్ళకి కూడా మీకు అనుకుంటున్నాను ఓకే ఓకే మనం ఇప్పటి వరకు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా దీన్ని ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేస్తున్నాం చూడండి ఫ్రంట్ క్రాస్ కట్టింగ్ మళ్ళీ ఇదొకటి క్రాస్ కట్టింగ్ అంటే మన క్లాత్ కొంచెం క్రాస్ పెట్టేసరికి ఎక్కువ కూడా పడుతుంది దానివల్ల మనకి ఇది ఎలా అడ్జస్ట్ చేయాలి ఎలా క్రాస్ పెట్టుకోవాలి చూద్దాం నేను ఇలా పెడదాము అని అంటే ఇక్కడ కొంచెం తక్కువ పడుతుందని ఇలా పెట్టేసినాను ఇలా సరిపోవట్లేదు మళ్ళీ హ్యాండ్స్ కూడా వెళ్ళాలి ఇలా పెడదాం అనుకుంటున్నాను చూడండి ఇగో ఈ పాయింట్ కరు తీసుకొని మనకి ఇది కూడా సరిపోవాలి ఇక్కడ క్రాస్ పట్టీలకు వెళ్ళిపోవాలి ఇలా చేసేటట్టు చూస్తే ఒకవేళ సరిపోతుంది అని అనిపిస్తే ఇలా పెట్టేసుకుందాం దీనికైనా ఇక్కడ అతకు పడుతుంది కొంచెం తక్కువ పడుతుంది వద్దులే మనకు ఇలాగే పెట్టేసుకుందాం అడ్జస్ట్ చేయడమే ఉంటుంది క్రాస్ కట్టింగ్ కు ఇక్కడ ఇక్కడ సరిపోయింది కదా ఇక్కడ సరిపోయింది కదా ఇక్కడ ఇక్కడ సరిపోతుంది సరిపోతుంది మైనస్ టూ కాబట్టి ఇక్కడ సరిపోతుంది ఈజీగా ఓకే ఇప్పుడు చుట్టూ డ్రా చేసిద్దాం ఫస్ట్ పాయింట్ చుట్టూ నీట్గా డ్రా చేసుకోవడం ఇది ఇలా మీది వరకు డ్రా చేసుకోవాలి ఇది ఇక్కడ వరకే డ్రా చేసుకోవాలి ఎప్పుడు కానీ మనకు కింది వరకు రౌండ్ వేసుకున్నాం అనుకో కన్ఫ్యూజ్ అవుతుందా ఇది రౌండ్ ఇలాగే వేసుకున్న తర్వాత మనం కింద బాక్స్లు వేసుకుందాము ఈ కింద బాక్స్లు వేసుకుంటే ముందు భాగం అనేది కరెక్ట్ వచ్చేస్తుంది కింద కూడా సేమ్ ఫస్ట్ వేసుకోవాలి తర్వాత మైనస్ టూ ఇంచెస్ వేసుకోవాలి ఈ మైనస్ టూ ఇంచెస్ అని మన క్రాస్ పట్టికి వెళ్ళిపోతుంది ఇలాగా మైనస్ టూ ఇంచెస్ కొంచెం లైట్ వేసుకోవాలి మార్క్ అనేది కొంచెం లైట్ ఉండాలన్నట్టు ఓకే ఇది వేసినాం కదా తీసేద్దాం ఇంకా ఇది చాలా ఈజీ ఇంకా మనకు బ్యాక్ పార్ట్ లోనే ఇది నిర్ణయం అయిపోయింది కాబట్టి దీని టెన్షన్ ఉండదు ఇంకా కనబడుతుంది ఇప్పుడు మొత్తం ఓకే కదా తీస్తే ఇలాగైపోయింది కదా మనం ఫస్ట్ పాయింట్ వైజ్ గా చెప్తున్నాను చూడండి ఇది ఫస్ట్ పాయింట్ ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు లోతు భాగంలో ఈ బాక్స్ ఉంటాయి కదా మనకి ఈ పెట్టుకున్న పాయింట్ కి హాఫ్ ఇంచు లోతు డౌన్ చేసేయాలి ప్రతి వాళ్ళకి తెలియదు అనుకుంటు చూడండి కానీ ఇది పెద్ద సైజ్ కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకుందాము ఒక పాయింట్ ఎక్కువ తీసుకున్నాను చూడండి హాఫ్ ఇంచ్ కంటే ఇలా సెకండ్ పాయింట్ మైనస్ టూ ఇంచెస్ ఆల్రెడీ ఇంతకు ముందు చేసేసినాం కదా థర్డ్ పాయింట్ వచ్చేసి ముందు నెక్ ఎప్పుడు థర్డ్ పాయింట్ ఇదే ఉంటది నెక్కే మనకు నెక్ మెజర్ చేసుకోవడము మెజర్ చేసుకుంటప్పుడు ఉప్స్ పట్టి తీసుకోవాలి వాళ్ళ ముందు భాగంలోనే చుక్స్ పట్టి పట్టేసుకోవాలి కాజా పట్టి అస్సలు తీసుకోవద్దు ఇలా మెజర్ చేసుకోవాలి మనం ఇది ఉంది కదా కుట్టుకు వదిలేసి ఇది ఎలా చూసుకో నెక్కు పైన ఇలా పెట్టుకుంటూ రావాలి ఇలా పెట్టుకుంటూ వచ్చి ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి అక్కడ వరకు మార్క్ చేసేయాలి చేసి ఇది ఇలా డ్రా చేసేయాలి చేసి అప్పుడు ఈ మార్క్ చేసే బయటకు వేయొద్దు వాళ్ళది అంతే ఉంది కాబట్టి అలాగే వేయాలి ఓకే నెక్స్ట్ వచ్చేసి పట్టి పొడవు బుక్స్ పట్టి పొడవు ఇక్కడ నుంచే పట్టుకొని ఈ క్రాస్ పట్టి ఇక్కడికి వచ్చింది దీనికి మనం వన్ నుంచి ఎక్స్ట్రాంచాలి ఇలా మార్క్ అయిపోయింది కదా ఈ థర్డ్ పాయింట్ ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది మన ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి బుక్స్ పట్టి నుంచి వాళ్ళ డాటి ఎక్కడ వరకు ఉంది సిక్స్త్ పాయింట్ వచ్చి షోల్డర్ నుంచి షేప్ ఎక్కడ వరకు ఉంది కంపల్సరీ అది చూసుకోవాలి ఓకే ఇక్కడ నుంచి మనం ఇది చూసుకుందాం ఉక్స్ పట్టి నుంచి మనకి వాళ్ళకి ఎంత వదిలిపెట్టిండ్రో ఏది అంటే మీది లెఫ్ట్ సైడ్ ఉక్స్ ఉన్నట్టుంది కదా ఇలాగా ఇక్కడ పాయింట్ ఇక్కడ నాలుగు నాలుగే ఉంది మీది కూడా నాలుగున్నర ఈ పాయింట్ నుంచి ఇక్కడ వరకు నాలుగున్నర నాలుగు పావు ఉంది ఉక్స్ పట్టిపోతుంది కాబట్టి కొంచెం ఇప్పుడు పైనుంచి మళ్ళీ పై నుంచి అప్పుడు ఎట్లా కొలుసుకోవాలి ఈ షేప్ వరకు షోల్డర్ నుంచి పుట్టు పదలలేను ఈ పాయింట్ వరకు టువెల్ ఉంది టువెల్ ప్లస్ కింద ఇది మొత్తం ఎంత ఉందో ఉంటది ఈ లైన్ వరకు ఉంటది నాకు లైన్ వరకు ఇది ఇక్కడికి వచ్చింది కదా ఇది ఇక్కడ అంటే ఇట్లా పెట్టుకోవద్దు మళ్ళా దీనికి ప్లేస్ లో వచ్చి ఇగో ఇట్లా పెట్టుకోవాలి పెట్టుకోవాలి నేను ఏదో టేప్ చూసినప్పుడు ఎవరమైనా ఆగంగా ఇట్లా పెట్టేస్తాము అట్లా పెట్టేసినప్పుడు అది మళ్ళీ అది సైడ్ కి వెళ్ళిపోతాడు డాటా అనేది అందుకే ఈ పాయింట్ పెట్టినా అంటే ఇక్కడ నుంచి పెట్టిన పాయింట్ కి మనకు కలవాలి నువ్వు ఇక్కడ ఎక్కడన్నా పెట్టు ఆ పాయింట్ వచ్చిన ప్లేస్ లో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మనకి స్కేల్ తీసుకొని అంటే ఇది ఫస్ట్ ఇది కూడా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ పెట్టినాం కదా ఇక్కడ కూడా అంతే ఉండాలి అంటే సేమ్ మళ్ళీ క్రాస్ పోయినాం కదా ఇక్కడిక ఇప్పుడు ఈ పాయింట్కి ఈ పదిహేను ఇంచుల పాయింట్ కి మనం ఇది స్కేల్ తోటి ఇలా కలిపేసేయాలి కలిపేసి ఇది ఇందులో కలిపేసే సేమ్ ఉంది ఎక్కువ దిగలేదు కదా ఈ రోజు మరి ఇది కూడా ఏం కాదు ఇంకా ఇక సేమ్ అయింది ఇప్పుడు నీ డౌట్ నేను క్లియర్ చేస్తాను నా ఇక్కడ కాదు ఇది సేమ్ ఉంది ఇంకా ఇది అయిపోయింది ఇంకా దీని పని మనం ఇక్కడ నుంచి ఇక్కడ కలపాల్సిన అవసరం లేకుండానే కలిసిపోయింది చిన్నగానే కలిసిపోయింది అంటే కిందికి దిగలేదు కిందికి దిగలేదు కాబట్టి తిన బ్లౌజు వెనక భాగంకి ముందు భాగంకి చిన్న ఉంది అర్థమైందా ముందు భాగం ఎంత చిన్న ఉంది పెట్టడం చిన్న ఉంది ఎందుకు ఇది కిందికి దిగలేదు కాబట్టి కిందికి దిగుతూ చిన్న ఉంటుండే దిగలేదు కాబట్టి పెద్దగా ఉందని మీరు ఎందుకు అంటున్నారని క్వశ్చన్ ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వన్ వన్ ఏం వేసిస్తారు ఇది ఎంత పోతుంది ఇక డాట్ మీద ఎంత ఉంది ఎంత ఉన్నదో అంత వేసుకోవాలి కదా మనం ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ డాట్ ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ డాట్ కావాలి కదా మనకు ఈ వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ త్రీ ఇంచ్ కావాలి కదా మనకు ఈ త్రీ ఇంచు ఇక్కడ తక్కువ పడిపోయింది అంటే బెత్తడే కదా తగ్గిపోయింది కదా మనది కూడా ఇది తగ్గిపోతుంది కదా ఇప్పుడు తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గిపోతే ప్రాబ్లం కొంతమంది అమ్మ తగ్గిపోయింది ఏమైందో అని భయపడుతుంటాం కొంతమందికి మనం చేయకుండా మిస్టేక్ అయ్యి వాళ్ళ కరెక్ట్ ఉండి మనకు తగ్గుతుంది దీని వల్ల తగ్గుతుంది దీనికి షేప్ పాయింట్ కంటే కిందికి వస్తే ఇక్కడ తగ్గదు కానీ వాళ్ళది మనకి ఈ వాళ్ళ ఇలా బ్లౌజ్ ఉంది కానీ వెనక్ ఇది సేమ్ ఉంది మనం సేమ్ పెట్టాలి ఇది ఇంతే ఉండాలి అన్నప్పుడు ఏం చేయాలి నీకు అర్థం కాలేదు ఇప్పుడు వాళ్ళు తగ్గించుకుంటే ఇప్పుడు తగ్గించమనుడు కాదు ఇగో నీ క్వశ్చన్ కు నేనే చెప్తా ఇది ఇక్కడికి ఉంది అంత సేమ్ ఉంది మరి ఈ లైన్ ఏమో కిందికి దిగలేదు దిగలేదు ఇంతే ఉంది ఈ డాట్ తగ్గిపోతుంది కదా తగ్గిపోతుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి ఇక్కడ టూ ఇంచు పెంచుకోవాలి ఇది ఇక్కడ తగ్గి ఇక్కడ త్రీ ఇంచు తగ్గించాం కదా ఇక్కడ టూ ఇంచ్ పెంచుకోవాలి ఓకే చిన్న డౌట్ అయిపోయింది ఇప్పుడు వన్ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కి డాట్ నువ్వు వింతే వేయాలి ఇలాగే వేయాలి వేసినట్టు ఈ డాట్ అయిన తర్వాత ఈ డాట్ చూసుకో ఇది పెద్ద సైజ్ కాబట్టి పెద్దగానే ఉంటది మొత్తం త్రిభుజం లోపల బాడీ కూడా పెద్దగా ఉండిపోతుంది మనం పెద్దగానే వేసేస్తుంది ఓకే ఇంకేమన్నా డౌట్ ఉంటే నాకు అడుగు డౌట్లన్నీ క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నా పెద్ద సైజ్ కాబట్టి ఇది వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ బ్లౌజ్ పైకి షేప్ కంటే మీదికొచ్చేసి ఎత్తేస్తుంది అంటే దించుకోవద్దు షేప్ కామన్ మనకు దించాల్సింది ఇదే ఒకవేళ కొంతమంది చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది ఇది పెద్ద ఉంది నాకు చెస్ లూజ్ వచ్చేస్తుంది ఇక్కడ అంతా ఇది అంత లూజ్ అయిపోయింది అన్నప్పుడు అది తగ్గించాలి ఇప్పుడు నాకు కరెక్ట్ ఉంది కాబట్టి కరెక్ట్ ఉంది పెద్ద ఉంటే నేను కింది దించుతుంటేనే మధ్యలోకి పట్టేస్తే పెద్ద ఉంటేనే మంచికి తెచ్చేసి పైకి వేసేస్తుంటే ఓకే ఓకే ఫ్రెండ్స్ మీకు కూడా ఇంతవరకు అయితే కరెక్ట్ గా క్లారిటీగా అర్థం ఇది కరెక్ట్ ఇక్కడ కరెక్ట్ ఉంది కదరా త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఇంచెస్ పెంచుకోవాలి ఇప్పుడు వద్దు ఇప్పుడు తనకు లేదు బ్లౌజ్ కు సేమ్ లేదు కదా కాబట్టి మనకు తగ్గిందే ఉంది కాబట్టి ఇది కూడా తగ్గిన ప్రాబ్లమ్ ఏం కాద సేమ్ అన్న మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఈ బ్లౌజ్ మనకి ఎక్కడ పోదు ఇది మళ్ళీ ఉంటది ఒక ఏదైనా డౌట్ ఉంటే నేను మళ్ళీ క్లారిఫై క్లారిఫై చేస్తాను వాళ్ళకి కూడా కదా కామెంట్ చేస్తే ఫిఫ్టీ టూ సైజ్ అన్నది ఓకే కట్ చేసి నేన బట్టలు పడకుండా మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము ఈ ఫిఫ్టీ టూ సైజు కి మనం చక్కబట్టలు పడకుండా ఇలా క్లాత్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన ఈ ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి మీరికి ఇలా వేసుకోవడం వల్ల మనకు బట్టలు పడకుండా వస్తుంది అన్నట్టు అంటే చిన్న హైట్స్ కూడా పొడువు తక్కువ ఉంది కాబట్టి పొడువు ఎక్కుంటే మీరు మీటర్ రెండు మీటర్లు తీసుకోండి సరిపోతుంది కింద ఇది మనం ఉల్టా తీసిన ఏమింగ్ పట్టేసిన కొంచెం అతుక్కుందాము ఇక ఇలాగే వేసుకొని ఇక్కడ మార్క్ చేసుకుందాం హైట్ కూడా సరిపోతుందా చూసి హైట్ హైట్ వచ్చేదా కరెక్ట్ కింది పాటు హైట్ సరిపోవాలన్నట్టు పెట్టేసుకుందామా హైట్ ఇలా పెట్టుకొని దానికి ఇలాగే హైండ్ వెనక భాగం మన కనబడే విధంగా పెట్టుకోవాలి ఇప్పుడు కానీ బ్యాక్ పార్ట్ హైండ్ కట్ చేసినా మన బాడీ కట్ చేసిన ఈ హైట్ అనేది మనకు కనబడే విధంగా ఉండాలి ఇలా పెట్టేసుకొని ఇలా ఇది ఎగ్జాక్ట్ మార్క్ పెట్టాలి చేతు మళ్ళీ ఆమ్ డౌన్ మార్పు ఎగ్జాక్ట్ ఒకటి పుట్టుకొకటి పచ్చుకొకటి పెట్టేసినాం కదా అంటే ఈ సైజుకి మీకు డౌన్ ఎంత అంద ఎంత వచ్చింది అనేది తెలియాలన్నట్టు మనకి ఇంతకు ముందు ఆమ్ రౌండ్ పోలిస్తే ఎంత వచ్చింది ఎగ్జాక్ట్ వచ్చి పది Terima kasih. Okay. No.